మామయ్య గారు, మీరు నన్ను క్షమించాలి.
అదేంటి అల్లుడు గారు?
ఏమండి, ఈ రోజు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు?
సరే కానీ పండగ ఇంకా వారం రోజులే ఉంది. మీ అమ్మ మీ నాన్న అసలు పిలవను కూడా పిలవలే. మీ చేత పిలుస్తారో లేదో తెలియదు.
మీరు ప్రతి పండక్కి మా నాన్నగారి దగ్గర లక్షలు లక్షలు తీసుకుంటున్నారు, అందుకే భయపడుతున్నాడేమో, అందుకే పిలవట్లేదేమో.
నా కోసం మనం తీసుకున్నానా? మన కోసమే తీసుకుంది. ఇదంతా అనవసరంలే కానీ పదా గుడికెళ్దాం.
ఏ గుడికండి?
దగ్గరలో అసలు శివుడు ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాం తప్ప మనకి లక్షలు రావాలని చెప్పి.
అయినా మీరు మా నాన్నగారి దగ్గర లక్షలు లక్షలు తీసుకోవడం నాకు చాలా బాధ అనిపిస్తుందండి.
నీకు అనవసరం కానీ బాగా ముందు గుడికెళ్దాం.
ఏమండి
చెప్పు కాంతం.
ఏమండి, సంక్రాంతి పండుగ వారం రోజులే ఉంది కదా. పండగకి అమ్మాయిని అల్లుని నాలుగు రోజుల ముందు రమ్మని ఫోన్ చేసి పిలుస్తారా?
ఇంకో కాంతం, ఇప్పుడు అలాంటివి పెట్టుకోకు. నేను రిటైర్ అయినా పెన్షన్ కూడా తక్కువ వస్తుంది, ఖర్చులు ఎక్కువైపోయినాయి మనకు. మనం కష్టాల ఉన్నాము చూడు. పండుగకు అల్లుడు కూతురు వస్తే వాళ్ళ గుంతమ్మ కోరికలు మేము తీర్చలేము.
ఏంటండి మీరు, మనకి ఒకగానొక కూతురు, వాళ్ళ అచ్చట ముచ్చట మనం కాకపోతే ఎవరు తీరుస్తారు?
ఇదిగో ఇలా చెప్పే బిడ్డకు బంగారం అని అల్లునికి కార ప్రతి పనులకు లక్ష లక్షలు నా చేత ఇప్పించినావు, నన్ను శవరం చేశావు. ఇప్పుడు మళ్ళీ పండుగకు పిలుస్తా ఉంటున్నావు.
చాలండి, సర్వీసులో ఉండగా సగం జీతం నాటకాలకే తగిలేశారు. ఇప్పుడైతే అల్లుల్ని ఆడిపోసుకుంటున్నారు కానీ పెళ్ళైన కొత్తలో అల్కపాన్ పెక్కి మా నాన్నని ఉంగరం పెట్టమని పట్టి తీరవలేదా?
ఆ కొనిచ్చానులే పల్చగా ఉంగరం, తర్వాత ఏం కొనిచ్చాను?
ఏదేమైనా పిల్లలకి ఇచ్చిన దానికంటే నాటకాలకు తగిలేసిందే ఎక్కువ కదా.
అది నాశనం చేసినది కాదే, కళాపోషణము. అయినా నీకు ఏం తెలిసే, ఆ రోజుల్లో స్టేజ్ ఎక్కి కృష్ణుని పద్యాలు దుర్యోధన పద్యాలు పాడుతుంటే ప్రేక్షకులు చప్పట్లు కొట్టేవాళ్ళు, సన్మానం చేసేవాళ్ళు, పూలు చల్లేవాళ్ళు.
చాలండి మీ సోది. ఇంతకీ అమ్మాయిని అల్లుల్ని పండగకి పిలుస్తారా లేదా?
నాకు శక్తి లేదు, నేను విలువను, నన్ను వదిలేసి.
ఒక్కగానొక కూతురు పండగకి పిలవనంటున్నాడు. కర్మ.
ఏమండి కాంతమ్మ గారు?
ఆ పద్మగారు రండి, కూర్చోండి. చెప్పండి పద్మగారు, ఎలా వచ్చారేంటి?
ఏం లేదండి, పండక్కి కూతురు అల్లుడు వచ్చారు. సరుకుల కోసం డిమార్ట్ వెళ్తున్నాను, వస్తారా మీరు కూడా?
సారీ పద్మగారు, మా వారు వస్తా అన్నారు, బయటకు వెళ్ళాలి,
కాంతమ్మ గారు, పండక్కి మీ అమ్మాయి అల్లుడు వచ్చారా?
ఇంకా రాలేదండి.
ఇంకా రాలేదా? పండుగ వారం రోజులు అయింది కదండి. మా కూతురు అల్లుడు అయితే నాలుగు రోజులు అవుతుంది వచ్చి. మీ అమ్మాయి ఇంకా రాలేదా?
ఇవాళ పిలుస్తా అన్నారండి మా వారు.
ఏమండి, ఒక్కగానొక్క కూతురు కదా, మీరు రానంటున్నారుగా, నేను డిమార్ట్ వెళ్ళొస్తాను.
ఏమండి, ఎప్పుడు పేపర్ చదవడమేనా? అమ్మాయికి ఏమన్నా ఫోన్ చేశారా?
మనకు వాళ్ళని పండుగకు పిలిచనీకి శక్తి లేదు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
అది కాదండి, ఇందాక పక్కింటి పద్మగారు వచ్చారు, ఇంకా మీ పిల్లలు రాలేదా అని ఎగతాళిగా అడిగారండి. వాళ్ళ అమ్మాయి అల్లుడు వచ్చి వారం రోజులు అయిందంట. నాకు చాలా బాధగా ఉందండి.
నువ్వు బాధపడకు, నేను ఫోన్ చేస్తా. పక్క వాళ్ళ కోసమైనా పిలవాలి కదా.
Thanks అండి.
హలో మావయ్య గారు,
ఆ, మీరు మా అమ్మాయి పండుగకు రండి. ఆ నాలుగు రోజులు ముందు ముందరనే రారి.
నేను బయట ఉన్నాను, ఇంటికి వెళ్ళాక అమ్మాయితో చెప్తాను ఒక మాట. మీకు కాల్ చేయిస్తాను. లేదు లేదు, కన్ఫామ్గా వస్తాను మావయ్య గారు. సరే సరే మావయ్య గారు, ఉంటాను.
మానస, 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 ఏంటి ఇక్కడ కూర్చున్నా?
సరే గాని మా నాన్నగారి దగ్గర నుంచి ఫోన్ ఏమన్నా వచ్చిందా?
అదే చెప్పడానికి వచ్చాను.
ఎప్పుడు వెళ్దాం?
నీతో కొన్ని విషయాలు చెప్పాలి, దా కిందకి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం.
ఆ వెళ్దాం పదండి. ఇప్పుడు చెప్పండి, ఏదో చెప్తానన్నారు.
ఏం లేదు, ప్రతి పండక్కి మీ నాన్న దగ్గర డబ్బులు తీసుకుంటున్నానని చెప్పి బాధపడుతున్నావు కదా, ఎందుకు తీసుకున్నానో తెలుసా నీకు? మన పెళ్ళైన కొత్తల్లో ట్యాంక్ బండికి వెళ్ళాం గుర్తుందా?
గుర్తొచ్చిందండి.
అప్పుడు మీ నాన్న విషయాలన్నీ నువ్వు చెప్పావు. మీ నాన్న బోళ మనిషి అని, నాటకాలకి లక్షల్లో ఖర్చు పెట్టినాడని చెప్పి అన్నావు కదా, గుర్తుందా?
అన్నాను. అయితే
నువ్వు చెప్పిన తర్వాత ఒకరోజు మీ నాన్న బావికి తీసుకెళ్ళి విషయాలన్నీ కనుక్కున్నా. నువ్వు చెప్పినవి నిజమే. అందుకే మీ నాన్న దగ్గర ప్రతి పండగకి ఏదో ఒక సాకు చెప్పి లక్షలు లక్షలు తీసుకొని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశా. ఆ డబ్బులతో మన ఇంటి పక్కన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసా మీ నాన్న కోసం.
నిజంగానా అండి?
లేకపోతే మీ నాన్న డబ్బులు నాకెందుకు?
ఏమో అనుకున్నానండి, మీరు చాలా మంచివారు.
సరే బయలుదేరి, మీ నాన్న ఫోన్ చేశాడు, వెళ్దాం.
మాకు ఇంట్రెస్ట్ మన స్టూడియో.
అవునా?
సినీ స్టూడియో ఆవిడ యూనిట్ టీవీ సార్ వచ్చారు, మా స్టూడియోకి వచ్చారు సార్.
ఎవరు?
అమ్మా.
పదమ్మా. అమ్మా, ప్రయాణం బాగా సాగిందా?
బాగా సాగిందమ్మా. నాన్న లేరా?
ఉన్నారమ్మా. ఏమండి?
ఆ వస్తున్నా. ఎవరు వచ్చారు?
ఇంకెవరండి, అమ్మాయి అల్లుడు వచ్చారు.
అమ్మా ఎప్పుడొచ్చావు? అల్లుడు గారు బాగున్నారా?
మీకు అత్తయ్య గారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
మీకు కూడా అల్లుడు గారు.
నీకు
మామయ్య గారు, మీరు నన్ను క్షమించాలి.
అదేంటి అల్లుడు గారు అంత పెద్ద మాట అన్నారు?
అన్ని విషయాలు మీ అమ్మాయి చెప్తుందిలేండి.
అమ్మ నివారణ చెప్పమ్మా.
ఇన్నాళ్ళు ఆయన మీ దగ్గర డబ్బు తీసుకుంది ఆయన స్వార్థం కోసం కాదు నాన్న. పెళ్ళైన కొత్తలో మా ఆయనకి మా నాన్న బోలా మనిషి అని చెప్పాను నాన్న. మా నాన్నకు నాటకాలంటే చాలా ఇష్టం అని చెప్పాను. దానికోసం లక్షలు ఖర్చు చేశాడని చెప్పాను నాన్న. ఎవరైనా వచ్చి పొగిడితే వేలకు వేలు ఇచ్చేవాడని చెప్పాను. అందువల్లే మనం సొంతిల్లు కట్టుకోలేకపోయామని చెప్పాను నాన్న.
మామయ్య గారు, మీకు గుర్తుందా పెళ్ళైన కొత్తలో మన ఇద్దరం ఒకసారి బయటికి వెళ్ళాం.
మన ఇద్దరు ఆశ్చర్యంగా. మన అల్లుడు గారు ఎప్పుడు?
ఆ రోజు మీ బర్త్డే అని చెప్పి బయటికి తీసుకెళ్ళాను, గుర్తు చేసుకుంటే ఒకసారి.
అందుకే మామగారు ప్రతి పండక్కి మీ దగ్గరికి వచ్చి లక్షలు లక్షలు తీసుకెళ్లే కారణం, మీ దగ్గర లక్షలు లక్షలు తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేశాను. మా ఇంటి పక్కనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను. మీ ఇంటి కీసు హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పి మేము వచ్చాము మావయ్య గారు.
అల్లుడు, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నా అల్లుడు. అల్లుడు thank you అల్లుడు, thank you.
Rama sir, మీ అమ్మ నాన్న కాళ్ళు దండం పెడతాం.
చల్లగా ఉండండి.
సుఖంగా ఉండండి.
సుఖంగా.